హలో అండి అందరికీ నమస్కారం ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసం ముగిసిపోయి భద్రపద మాసం ప్రారంభం కాబోతుంది ఆగస్టు ఇరవై మూడు శనివారం నాడు అమావాస్య ఏర్పడింది ఆఖరి శ్రావణ శనివారం అందులోను అమావాస్య ఏర్పడడం ఇంకా విశేషం ఈ చివరి శ్రావణ శనివారం లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం కలుగుతుందని వేద పండితులు చెప్తున్నారు శ్రావణ శనివారం పూజా విధానం అలాగే అమావాస్య రోజున పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఆగస్టు ఇరవై మూడు పోలాల అమావాస్య వచ్చింది అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు విశేషంగా ఈ పోలాల అమావాస్య నాడు పోలేరమ్మ తల్లిని పూజిస్తారు ఇక చివరి శ్రావణ శనివారం సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి ఈ శ్రావణ శనివారం నాడు ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో లక్ష్మీనారాయణను పూజించండి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజి తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా తులసి మాలలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ఈ శ్రావణ శనివారం ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిల్లో పిండి దీపాలు ఒకటి కాబట్టి బియ్యం పిండితో రెండు పిండి ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో కానీ ఏడు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోండి అలాగే స్వామివారికి నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించి గోవింద నామాలు చదువుతూ ఇంట్లో పూజ చేసుకోండి అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవా అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది ఇక ఈ శక్తివంతమైన పొలాల అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దిష్టి తీసుకోండి ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఉప్పుతో దిష్టి తీయండి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే భయంకరమైన నరదిష్టి సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది స్త్రీలు ఎడమకాలకి అలాగే పురుషులైతే కుడికాలకి నల్లదారాన్ని కట్టుకోవాలి మరీ ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది గుమ్మడికాయ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి ఈ పోలాల అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టేయండి గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను పూజించిన నిమ్మకాయను కానీ కట్టుకోవచ్చు అయితే మనలో చాలా మంది బాగా డబ్బు సంపాదించాలని త్వరగా శ్రీమంతులు అవ్వాలని కోరుకుంటారు అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూటగట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధించి విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది ఇక ఈ పోలాల అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించి అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే సంవత్సరమంతా అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది ఈ రోజున మీ గ్రామ దేవతలను పూజిస్తే చాలా మంచిది మీ గ్రామ దేవతలను దర్శించి నైవేద్యాలు సమర్పిస్తే భయంకరమైన నరదిష్టి దోషాలు శత్రు బాధలు అలాగే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అదేవిధంగా అమ్మవారికి నిమ్మకాయ మాలను సమర్పించడం అలాగే చీర జాకెట్ ముక్కను సమర్పిస్తే మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శనివారం నాడు దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి దద్దోజనాన్ని నివేదిస్తే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది అమ్మవారి కరుణ కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవెల్ల ఉంటాయి ఇక అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి తలకు షాంపు పెట్టకుండా నీటితో తలస్నానం చేయాలి లక్ష్మీదేవికి ఇష్టమైన అమావాస్య నాడు మీ బీర్వ తలుపును శుభ్రంగా తూడిచి పైన స్వస్తి గుర్తును పెట్టుకోండి తద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది విపరీతమైన ధన ప్రవాహం కలిసొస్తుంది యాలకులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు ఈ అమావాస్య నాడు ఒక పసుపు దారానికి యాలకులను గుచ్చి ఆ యాలకులను లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకోండి లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ కుటుంబానికి అఖండ రాజయోగ ప్రసాదిస్తుంది మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది అదేవిధంగా ఈ అమావాస్య నాడు పొరపాటున కూడా కొత్త వస్త్రాలను ధరించకూడదు ఇక పూజ గదిని శుభ్రం చేయకూడదు అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం జు కత్తిరించుకోవడం గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు ఇక రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అదేవిధంగా కొబ్బరి నీటితో శనిదేవునికి అభిషేకం చేస్తే అపారమైన సంపదలు కలుగుతాయి ఇక ఈ రోజున గోమాతను పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది గోవుకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేస్తే ఓం నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే ఈ అమావాస్య రోజున పేద బ్రాహ్మణులకు నల్ల నువ్వులను దానంగా ఇస్తే శని దోషాలన్నీ తగ్గిపోతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి